హాయ్ అండి, అందరికీ నమస్తే. ఇంట్లో మనకి కాయగూరలు లేనప్పుడు మనకి మిల్ మేకర్ ఉంటే కర్రీకి ప్రిపేర్ చేసేసుకోవచ్చండి. ముందుగా మిల్ మేకర్ని చక్కగా వాటర్లో వేసి బాయిల్ చేసుకొని ఇలా స్ట్రైన్ చేసేసుకోండి. కాస్త వేడి తగ్గిన తర్వాత మనం వీటిని ఒక్కసారి ఇలా ప్రెస్ చేసి వాటర్ అంతా పోయేంత వరకు ఇలా స్క్వీజ్ చేసి ఒక గిన్నెలో పక్కన పెట్టేసుకుందాం. మనం ఇలా డైరెక్ట్గా వండేసుకుంటే కర్రీకి చప్పదనం వచ్చేస్తుంది కాబట్టి దీన్ని మనం కాస్త నెయ్యిలో వేసేసుకుందామండి. ముందుగా స్టవ్ వెలిగించుకొని కళాయి పెట్టి అందులో కాస్త నెయ్యి వేసి ఇలా మిల్ మేకర్ అన్నింటిని స్క్వీజ్ చేసుకున్న వాటిని అన్నింటిని ఇందులో వేసి కాస్త సాల్ట్ అలానే కారం వేసి ఫైవ్ మినిట్స్ ఇలా ఫ్రై చేసుకొని పక్కన పెట్టేసుకోండి. ఇవి కాస్త పెద్దగా ఉన్నాయి కదా, ఇలా ముక్కలు కట్ చేసుకొని పక్కన పెట్టుకున్నాను. ఆ తర్వాత కొబ్బరికాయ తీసుకొని లేత కొబ్బరికాయ చిన్న చిన్న పీసెస్ కింద కట్ చేసుకొని దీన్ని పౌడర్ కొట్టుకొని పక్కన పెట్టేశానండి. ఇది పచ్చి కొబ్బరి, ఇలా కాస్త వాటర్ వేయకుండా పేస్ట్ పక్కన పెట్టేసుకున్నాను. ఆ తర్వాత అల్లం వెల్లుల్లిపాయ పేస్ట్, తర్వాత ఒక రెండు పెద్ద ఉల్లిపాయలు తీసుకొని ఇలా పొడుగ్గా కట్ చేసుకోండి. చక్కగా వీటిని ఇలా పొడుగ్గా కట్ చేసుకొని వీటిని కూడా పక్కన పెట్టేసుకుందాం. ఇప్పుడైతే కర్రీని స్టార్ట్ చేసేద్దాం. ముందుగా స్టవ్ వెలిగించుకొని కళాయి పెట్టి కాస్త ఆయిల్ వేసుకొని ఉల్లిపాయ పచ్చిమిర్చిని మనం చక్కగా గోల్డెన్ బ్రౌన్ వచ్చేంత వరకు ఫ్రై చేసేయండి. ఇలా ఫ్రై చేసిన దాంట్లో రెండు లవంగాలు, అలాగే దాల్చిన చెక్క, అల్లం వెల్లుల్లిపాయ పేస్ట్, కాస్త ఉప్పు వేసి గోల్డెన్ బ్రౌన్ వచ్చేంత వరకు ఫ్రై చేసి మనం కట్ చేసుకుని పెట్టుకున్న ఈ మిల్ మేకర్ ఉంది కదా, అది వేసేసి కాస్త పచ్చికారం వేస్తున్నానండి. అది వేసి కాస్త కొత్తిమీర వేసి ఇలా కాస్త సాల్ట్ని వేసుకొని మూత పెట్టేయండి. ఒక్క ఐదు నిమిషాలు ఇలా సాటేస్ చేసుకొని మూత పెట్టేసుకొని ఐదు నిమిషాల తర్వాత మూత తీసి చూస్తే మనకి దగ్గరగా ఫ్రై అయిపోయింది కదా. మరైతే ఇలా దగ్గరగా ఫ్రై అయిన తర్వాత కాస్త అంటే కాస్త వాటర్ని వేసి మరొక పది నిమిషాల పాటు మూత పెట్టేసుకొని ఇలా ఉడికించేసుకోండి. ఒక్క పది నిమిషాల తర్వాత మూత తీసి చూస్తే మనకి చక్కగా లైట్గా వాటర్ ఉన్నప్పుడే మనం కొబ్బరి కూర తీసి పెట్టుకున్నాం కదా, ఆ కొబ్బరి కూర వేసేసుకొని ఒక్కసారి కలిపేసుకోండి. ఒక్క ఐదు నిమిషాల పాటు బాగా దగ్గరగా అయినంత వరకు ఫ్రై చేసుకోండి. ఇలా ఫ్రై చేసుకున్న దాంట్లో కాస్త కొత్తిమీర జల్లుకొని స్టవ్ ఆఫ్ చేసుకోండి. అంతేనండి, ఎంతో టేస్టీగా ఉండి మిల్ మేకర్ కొబ్బరి కూర రెడీ అయిపోయింది. మరి మీరు కూడా ఈ రెసిపీని ట్రై చేసి నా కామెంట్ సెక్షన్లో తెలుపుతారని ఆశిస్తున్నాను. మరి నా వీడియో కనుక నచ్చినట్లయితే please like, share and subscribe my channel.